Hi, hello, నమస్తే. Welcome to on TV, on time, on news. May 13న parliament ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాం. ప్రస్తుతం మనం ఆలేరు సెగ్మెంట్లో ఉన్నాము. ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరి క్యామ మల్లేష్ ప్రచారం ఎలా కొనసాగింది, అలాగే మరి ఇక్కడ ఆ విజయ అవకాశాలు ఏ మేరకు ఉన్నాయనేది తదితర అంశాలను మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం,
నమస్తే అండి.
ఎలా ఉంది ప్రచారం, ఎలా కొనసాగింది? ఇంకా 2 రోజులే ఉన్నది, ఈ విజయ అవకాశాలు ఏ రకంగా ఉన్నాయంటే ఏం చెప్తారు మీరు?
డెఫినెట్గా బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్ గారు గెలుపొందుతూ ఉన్నారు. ఇతర పార్టీల అంటే ప్రముఖంగా పోటీలో ఉన్న పార్టీలు మూడే మూడు, ఒకటి BJP, Congress, BRS. So BJP అభ్యర్థి గతంలో ఇక్కడ సేవ చేసి ఉన్నారు. అంటే వారు 5 సంవత్సరాల పాటు ఎంపీగా పనిచేసినారు కాబట్టి ప్రజలకు ఎక్కడ కూడా పరిచయం లేరు, నాయకులకు కూడా పరిచయం లేరు. ముఖ్యంగా బీజేపీ పార్టీకి ఇక్కడ క్యాడర్ కూడా లేదు కాబట్టి ఆయన గెలుపు ఎక్కడో ఉంటుంది. ఆయన థర్డ్ ప్లేస్లో ఉంటారా, ఫోర్త్ ప్లేస్లో ఉంటారా, లాస్ట్ ప్లేస్లో ఉంటారో తెలియని పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నాన్ లోకల్. ఇద్దరు బీజేపీ అభ్యర్థి అండ్ కాంగ్రెస్ అభ్యర్థి ఇద్దరు కూడా నాన్ లోకల్. కేవలం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాత్రమే లోకల్ అభ్యర్థి, మా పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించిన అభ్యర్థి. అండ్ ఇద్దరి మీద కూడా మొన్న మధ్యన మేము వాట్సాప్లలో చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఇద్దరి మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి భూ కబ్జాల విషయంలో. బట్ నికార్సైన అభ్యర్థి, ఎటువంటి మచ్చలు లేని అభ్యర్థి మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ గారు. బడుగు బలహీన వర్గాల గురించి పనిచేసిన వ్యక్తి. వారు గతంలో మరి కాంగ్రెస్లో డిసిసి ప్రెసిడెంట్గా పనిచేసినప్పటికి కూడా ఆయన కింద 14 మంది ఎమ్మెల్యేలు, 3 ఎంపీలు ఉన్నప్పటికి కూడా ఎక్కడ కూడా తనకంత పతారా ఉన్నా కానీ నిగర్విగా అందరితో కలిసిమెలిసి పనిచేసిన వ్యక్తిగా కేసీఆర్ గారు గుర్తించినారు. కాబట్టి అట్లాంటి నికార్సైన వ్యక్తే మా పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయించాలని రేపు వారు ఢిల్లీలో ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాల మీద మాట్లాడి ఈ ప్రాంతానికి న్యాయం చేసే వ్యక్తులనే ఈరోజు మరి అభ్యర్థులుగా పెట్టుకున్నాం. అదేవిధంగా ప్రజల్లో కూడా ఒక మార్పు కనిపిస్తూ ఉంది. ఒకప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే మరి ఇంకొందరు మహాత్ములు ఎంతోమంది మార్పు రావాలి, మార్పు రావాలి, సమాజత్వం సమానం రావాలి, అసమానతలు పోవాలి అనేటి కోరికలు ఉండేవి, ఆశయాలు ఉండేవి. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. కానీ కేసీఆర్ గారి పాలన, ఈ 10 సంవత్సరాల పాలన ప్రజల్లో పెను మార్పు తీసుకొచ్చింది. ఈరోజు ప్రజలు కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో దురహంకారంతో, జూటా మాటలతోని మోసం చేసిన రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. రేపు ఎన్నికల్లో ఆ మార్పు వారు చూపిస్తారు. వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని, వాళ్ళలో ఉన్న ఆలోచనలని కేసీఆర్ గారి నాయకత్వంలో మేము బాగుపడ్డాం, బాగుపడతాం, మా భవిష్యత్ తరాలు బాగుంటాయనే ఆలోచన ప్రజల్లో వచ్చింది. ఆ మార్పు రేపు ఎన్నికలలో, రేపు పార్లమెంట్ ఎన్నికలలో యావత్తు తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజల మార్పుని మనకు చూపిస్తారు. కారు గుర్తుకు ఓటేయించి ఆ మార్పును మనకు చూపించారు.
కానీ మరొక పక్క కాంగ్రెస్ పార్టీ మేము 6 గ్యారంటీ స్కీమ్లను అమలు పరుస్తున్నాం, చేస్తున్నాము, మాదే భువనగిరి గడ్డ మీద మేమే గెలవబోతున్నాము అనే ఒక సభలలో మాట్లాడుతున్నటువంటి సందర్భం, దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
420 హామీలు ఇచ్చినారు, 420 మనుషులే ఇచ్చినారు. 420 మనుషులు ఏం హామీలు ఇచ్చినా ఎంతవరకు నెరవేరుతున్నాయో ప్రజలకు అనుభవం అవుతా ఉంది.
ఓకే.
4000 అన్నారు, 2000 పెన్షన్, అదే కేసీఆర్ పెన్షనే ఇస్తున్నారు. రైతు భరోసా అన్నారు, 15,000 అన్నారు, అదే కేసీఆర్ గారు ఇస్తున్నారు, రైతు బంధే ఇస్తున్నారు. ఇప్పటివరకు రుణమాఫీ చెప్పినారు, ఒక్క రూపాయి కూడా రుణమాఫీ కాలేదు. మహిళలకు, గృహిణులకు, ఇంట్లో ఉన్న వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి 2500 రూపాయలు ప్రతి ఇంటికి ఇస్తా అని చెప్పినారు, మహిళకి ఇస్తా అన్నారు, ఇప్పటివరకు రూపాయి కూడా లేదు. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం చెప్పినారు, బస్సులే బంద్ చేసినారు. గ్రామాలలో ఈరోజు బస్సులు లేవండి. ఒకప్పుడు బస్సులు తిరిగేవి గ్రామాలలో, ఇప్పుడు ఆడవాళ్ళు తిట్టుకుంటా ఉన్నారు, మా పేరు మీద మోసం చేస్తున్నారు, మాకు ఉచిత బస్సు ఇస్తున్నామని మోసం చేస్తూ ఉన్నారు. గ్రామాలలో విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ కనీస అవసరమైనటువంటి రవాణా సౌకర్యం ప్రభుత్వం సహకరించే ఆర్టీసీ బస్సులు కూడా ఈరోజు నడుస్తలేవు. దాని పట్ల ప్రజలు చాలా తీవ్రమైనటువంటి కోపంతో ఉన్నారు. రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
కానీ మరొక పక్క
ఇక బీజేపీ పార్టీ సంబంధించి చెప్పాలనుకుంటే బీజేపీ పార్టీ చాలా చేసిందండి ప్రజలకి. ఎంత బాగా చేసిందంటే విపరీతంగా ధరలు పెంచేసింది. పప్పు ధర, నూనె ధర, ఏది కొనాలన్న ధర పెరిగింది. మరి ఈరోజు వాస్తవంగా పగటిపూట కూడా చుక్కలు కనిపించే పరిస్థితి తీసుకొచ్చింది. పెట్రోల్ ధర పెంచడం, డీజిల్ ధర పెంచడం, గ్యాస్ ధర పెంచడం, విపరీతంగా ఆఖరికి పసిపిల్లలు తాగే పాల పౌడర్ డబ్బా మీద కూడా జీఎస్టీ వేయడం. మరి అదేవిధంగా ఈరోజు 400 గ్యాస్ను 1200 ధర పెంచిన ఘనతకి మన బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీకే దక్కింది. అదేవిధంగా నూలు అంటే ఈరోజు రోటీ కపడా మకాన్ అని చెప్తాం. రోటీకి కరువు అయిపోయింది, విపరీతమైన ధరలు పెరిగిపోయినాయి. కపడా విషయానికి వస్తే నేత కళాకారులు నాగరికత నేర్పిన మరి నేత కళాకారుల నూలు మీద కూడా ఈరోజు జీఎస్టీ పెంచి వాళ్ళ బతుకును కూడా ఛిద్రం చేసే ప్రయత్నం నరేంద్ర మోడీ చేసినాడు. అలాంటి పార్టీకి గుణపాఠం చెప్పే రోజు వచ్చింది, దగ్గరలో వచ్చింది. రేపు 13వ తారీఖు నాడు ప్రజలు ఇవ్వబోయే తీర్పు ఈ రెండు పార్టీలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్కి అనుకూలంగా వేయబోతా ఉన్నారు.
గత అనుభవం నాకున్నది, బూర నర్సయ్య 5 సంవత్సరాలు ఎంపీగా చేసినటువంటి అనుభవం ఉందనే మాట కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ నుంచే పోటీ చేసినారు బూర నర్సయ్య గౌడ్, వారు మర్చిపోయినారేమో. 2014లో పోటీ చేసినారు, ఇక్కడ ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇచ్చినారు. 2018లో పోటీ చేసినారు, ఈయన గుణగణాలు తెలిసిపోయినాయి కాబట్టి ఈయనని దూరం పెట్టినారు, వద్దని చెప్పి ఓడించినారు. మళ్ళీ ఒకసారి వస్తే ఎట్లా దీవిస్తారు, ఎట్లా ఆదరిస్తారు? నువ్వు మోసం చేసినావు, బీఆర్ఎస్ పార్టీ 2 సార్లు టికెట్ ఇస్తే బీఆర్ఎస్ పార్టీని కాదని ఇంకో పార్టీకి పోయినావు కాబట్టి నీ మీద కూడా వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో బూర నర్సయ్య గౌడ్ గారికి ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలైతే వారికి మళ్ళీ ఒకసారి అవకాశం అయితే ఇవ్వరు.
అప్పటి ఓటు బ్యాంకే ఇప్పటికీ బీఆర్ఎస్కి కొనసాగుతుందనంటే ఏ రకంగా చెప్పొచ్చు అంటారు?
పెరిగిందని చెప్తాం, పెరిగిందని చెప్తాం.
ఓకే.
వాస్తవంగా గతంలో కంటే కూడా ఈసారి అంటే తేడా చూసుకుంటే పోయిన పార్లమెంటు, పోయిన అసెంబ్లీ నియోజకవర్గానికి ఇప్పుడున్న 7 నియోజకవర్గాలలో ఉన్న తేడా చూసుకుంటే 2.5 లక్షలు. బట్ ఈరోజు ఆ 2.5 లక్షలు అధిగమించి ఇంకొక లక్ష మెజార్టీతో మా అభ్యర్థి గెలవబోతా ఉన్నారు.
మరొక పక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 6 నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల సీట్ల బలం మాకున్నది అని చెప్తున్నటువంటి సంగతి. జనగామలో ఒక పల్లా రాజేశ్వర రెడ్డి గారి బలం ఒకటే ఉన్నది అనే ఒక మాటలు కూడా వివిధ సెకండ్ క్యాడర్ నుంచి వస్తున్నటువంటి మాటలు. వారికి మీరేం సమాధానం చెప్తారు?
వాళ్ళకి బలం ఉంది, బలుపు కూడా ఉన్నది. ఏం మాట్లాడుతున్నారు? రైతు బంధు ఎందుకు ఇవ్వరంటే అడిగిన వాళ్ళని చెప్తూ కొడతా అని మాట్లాడింది. ఇదే వాళ్ళకు వ్యతిరేకత. వాళ్ళ మాటలే వాళ్ళకు ప్రజల్ని దూరం చేస్తూ ఉన్నాయి. రెండోది, ఒక మాట చెప్పినారు కదా, 6 నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు లేరు, ఒక పల్లా రాజేశ్వరరెడ్డి ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచినాడు కూడా ఇదే పరిస్థితి ఉండే. కానీ ఏం జరిగింది? సరే, ఎమ్మెల్యేలు మంచోళ్ళు కాకపోతే ఓట్లు ఇంకో దిక్కు పోతుండొచ్చు, అది వేరే విషయం. ఆ రోజు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ను వద్దనుకున్నారు కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అవకాశం వచ్చింది తప్ప ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, ఎంపీలు ఎంతమంది ఉన్నారని కాదు వ్యవస్థ. ఇక్కడ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారిని వద్దనుకున్నారు, ఆయన పనితీరు బాగలేదు, 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే బాగలేదు అనుకున్నారు కాబట్టి ఒక అవకాశం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పోయింది. కానీ ఈరోజు మాట తీరు, వాళ్ళు మాట్లాడుతున్న తీరు, వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ మంత్రి పదవుల కోసం వాళ్ళు ఆరాటపడుతున్న తీరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి కర్రు గార్చి వాత పెడతారు.
అయితే ఎవరెవరి మధ్యలో పోటీ జరిగే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
బీఆర్ఎస్ అయితే ఫస్ట్ స్థానంలో ఉంటుంది, ఉంటే గింటే సెకండ్ స్థానంలో కాంగ్రెస్ ఉండొచ్చు.
ఓకే, ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారు?
చెప్పాను కదా, గతంలో 2.5 లక్షలు తేడా ఉంది అసెంబ్లీ నియోజకవర్గాలకు మాకు కాంగ్రెస్కు మాకు పోల్చుకుంటే. ఆ 2.5 లక్షలు కాక ఇంకా అధికంగా 1 లక్ష మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ గారు గెలవబోతా ఉన్నారు.
ఫైనల్గా చెప్పండి, భువనగిరి ప్రాంత ప్రజలకు మీరేం చెప్తారు?
అన్ని విధాలా అందుబాటులో ఉండి మీ అవసరాల్ని, మీ కష్టాల్ని, మీ నష్టాల్ని ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉండి ఆదుకునే బీఆర్ఎస్ పార్టీకి మరి ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. రెండోది, మిగతా 2 పార్టీలకు కూడా వాళ్ళ బాసులు ఢిల్లీలో ఉంటారు, వాళ్ళు ఏం చెప్తే వాళ్ళకి జీ హుకుమని వాళ్ళు అంటారు. బట్ ఇక్కడ మీరే బాసులుగా పనిచేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా ప్రజలు కూడా ఈరోజు కేసీఆర్ నాయకత్వమే బాగుందని చెప్పి భావిస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా కారు గుర్తుకు క్యామ మల్లేష్ని ఆశీర్వదించి గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాను.
ఓకే, రైట్. మొత్తానికైతే అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి క్యామ మల్లేష్ గారు. గతంలో 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ పరిపాలన అంతా సుభిక్షంగా నడిచినది. ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి పరిపాలన 6 గ్యారంటీల పేరిట మోసం చేసి మరి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి సంగతి ప్రజలు గుర్తెరగాలి. రానున్న రోజుల్లో కూడా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో క్యామ మల్లేష్ అత్యధిక మెజారిటీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి, మే 13న జరిగే ఎన్నికల్లో క్యామ మల్లేష్ విజయం ఏ రకంగా ఉండబోతుందో అనేది వేచి చూడాలి. ఇది ఇవాల్టి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారితో ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ. మరొక ప్రత్యేకమైనటువంటి వ్యక్తితో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.